Makara Rasi. మైక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి ధైర్యం, స్థైర్యం పెరుగుతాయి, కమ్యూనికేషన్ బాగుంటుంది, పరాక్రమం బాగుంటుంది, వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది, నిర్ణయ సామర్థ్యంతో అనుకున్న పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. జీవిత భాగస్వామితో కలిపి ఆగుతూ వచ్చిన పనులని ముందుకు తీసుకువెళ్ళడానికి చక్కగా ఒక మంచి ఆలోచన ఏర్పరచుకొని ఆలోచన దిశగా మీరు ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. మీ కింద పనిచేసే వ్యక్తుల యొక్క సహకారం కూడా సమయానికి అందడం బట్టి మీకు మీ యొక్క ఎఫర్ట్స్ ఫలించి అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికి ప్రయత్నం చేస్తారు.
కుంభరాశి. మైక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా మాటల విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా గౌరవం ఇచ్చి గౌరవాన్ని సంపాదించాలి. అనవసరమైన విషయాల వల్ల కొంత ఘర్షణాత్మకమైన వైఖరి, ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలతో, అలాగే మాటల విషయంలో, గౌరవానికి సంబంధించిన విషయాల్లో కొంత ఉద్వేగాలు అనేవి అధికంగా ఉంటాయి. మీ నాయకత్వ లక్షణాలు కావచ్చు, మీ అధిక ఆత్మవిశ్వాసంతో కూడా కొన్నిసార్లు వ్యక్తులతో విభేదాత్మకమైన పరిస్థితులు కల్పిస్తూ కనబడుతూ ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. కనుక వీలైనంత వరకు తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, గౌరవాన్ని పెంపొందించుకోవాలి, ఉద్వేగాల్ని నియంత్రించుకోవాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో తొందరపాటుతనాలతో ఎవరికి ఏ రకమైన ప్రమాణాలు చేయకుండా చేయగలిగిన పనుల వరకే మీరు చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించగలుగుతారు.
మీనరాశి. మైక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళకి ఈ రోజున మీ మీద మీకు ఆత్మవిశ్వాసం, నమ్మకం పెరిగినా కూడా కొంత బద్ధకాన్ని అధిగమించాలి. అంటే చేద్దాం అనుకుంటున్న పనులని మీరే వాయిదా వేసుకుంటూ పర్లేదులే ఇవాళ కాదులే రేపు చేద్దాంలే అనుకోవడము, లేకపోతే ఇది ఆల్రెడీ అయిపోయిన పనే కదా ఎంతసేపులే నేను చేసుకోవడం అని కానీ, అలా కొన్ని ముఖ్యమైన విషయాలని మీకు తెలియకుండానే నిర్లక్ష్యం చేయడం వల్ల, అలాగే వచ్చే ఆలోచనలు కూడా సమయానికి స్ఫురించకపోవడం వల్ల కూడా, అంటే ఆలోచనలు వస్తాయి కానీ సమయం దాటిపోయిన తర్వాత ఆ ఆలోచన వచ్చినా కూడా కొన్నిసార్లు ప్రయోజనం ఉండదు. కనుక జాగ్రత్తగా ఆలోచిస్తూ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రతి విషయంలోనూ ఉద్వేగాలను అదుపు చేసుకుంటూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తతో ముందుకు పెడితే ప్రతి విషయంలోనూ అనుకున్న ఫలితాలు మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది.